నమస్కారం. ఈరోజు మనం కొన్ని భిన్నమైన కానీ చాలా ఆసక్తికరమైన విషయాలు మాట్లాడుకుందాం. ప్రాచీన చరిత్ర ఉంది, ఆర్థిక ప్రగతి ఉంది, రక్షణ రంగం, వ్యవసాయం, ఇలా భారతదేశపు ప్రస్థానంలో కొన్ని ముఖ్యమైన అంశాలు చూద్దాం. ముందుగా రాజస్థాన్లో బయటపడిన ఒక ఆశ్చర్యకరమైన విషయంతో మొదలుపెడదామా?
తప్పకుండా.
రాజస్థాన్లోని డీగ్ జిల్లాలో అంట భారత పురావస్తు శాఖ వాళ్ళు తవ్వకాలు జరిపితే ఏకంగా 4500 ఏళ్ల నాటి నాగరికత ఆనవాళ్లు దొరికాయట. అంటే హరప్పా కాలం నాటివి.
అవును, ఇది చాలా ముఖ్యమైన ఆవిష్కరణ. అక్కడ వాళ్ళు ఒక పాత నది ప్రవాహం మార్గాన్ని, అంటే ఒక పాలియో ఛానల్ అంటారు కదా, దాన్ని కనుగొన్నారు.
ఓ,
అది దాదాపు 23 మీటర్ల లోతులో ఉందంట.
23 మీటర్ల అంటే అది సరస్వతీ నది అని అనుమానిస్తున్నారా? వేదాల్లో చెప్తారు కదా.
అవును, ఆ దిశగానే ఆలోచిస్తున్నారు. అదే నిజమైతే మన చరిత్రకు, ముఖ్యంగా హరప్ప, బ్రజ్, మథురా ప్రాంతాల మధ్య ఉన్న సాంస్కృతిక సంబంధాలకు బలమైన ఆధారం దొరికినట్టే. నిజమే, శివపార్వతి ప్రతిమలు కూడా దొరికాయి. అంటే టెరకోట విగ్రహాలు.
అవునా? ఇవన్నీ ఏం సూచిస్తున్నాయంటారు?
అంటే ఇది ఒక నిరంతర నాగరికతకు నిదర్శనం. హరప్పా తర్వాత కాలం నుంచి గుప్తయుగం వరకు దాదాపు 5 చారిత్రక దశల ఆనవాళ్లక్కడ కనిపిస్తున్నాయి. ఆ యజ్ఞకుండాలు వేదకాలపు ఆచారాల్ని, శివపార్వతి విగ్రహాలు భక్తి, శక్తి సంప్రదాయాల్ని సూచిస్తున్నాయి. ఇంకా ఎముకతో చేసిన సూదులు, పళ్ళెం లాంటివి మొదటిసారి దొరికాయక్కడ. ఇదంతా ఆ కాలపు జీవన విధానంపై కొత్త వెలుగునిస్తుందన్నమాట.
అద్భుతం. సరే, ఇది ప్రాచీన చరిత్ర. మరి వర్తమానానికి వస్తే ఆర్థికంగా భారతదేశం ఒక పెద్ద మైలురాయి దాటిందంటున్నారు.
అవును, ఇది కూడా చాలా ముఖ్యమైన వార్త. IMF లెక్కల ప్రకారం భారత్ ఇప్పుడు $4 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థగా మారింది. అంటే జపాన్ను దాటి ప్రపంచంలో నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా నిలిచింది.
నాలుగో స్థానమా? అమెరికా, చైనా, జర్మనీ తర్వాత మనమే అన్నమాట.
ఖచ్చితంగా. ఇది మన దేశ ఆర్థిక ప్రగతికి, సామర్థ్యానికి ఒక నిదర్శనం.
గొప్ప విషయం. సరే, ఆర్థిక ప్రగతి బావుంది. మరి మన రైతులకు ఊతమిచ్చేలా ప్రభుత్వమేమైనా చర్యలు తీసుకుందా? ఖరీఫ్ పంటల గురించేదో అన్నారు.
తీసుకున్నారు. కేంద్ర ప్రభుత్వం 2025-26 ఖరీఫ్ సీజన్ కోసం ఒక 14 పంటలకు కనీస మద్దతు ధర, అంటే MSP పెంచింది.
వరికెంత పెంచారు?
సాధారణ రకం వరి ధర ఇప్పుడు క్వింటాల్కు రూపాయి 2,369కి పెరిగింది. అన్నిటికంటే ఎక్కువగా నైజర్ సీడ్, అంటే ఒరిసలు అంటాం గదా, దాని ధర క్వింటాల్కు ఏకంగా రూపాయి 820 పెంచారు. రాగి, పత్తి, నువ్వులు, మొక్కజొన్న, వేరుశెనగ, పప్పుధాన్యాలు వీటన్నిటి ధరలు కూడా పెరిగాయి. ఇంకా కిసాన్ క్రెడిట్ కార్డ్ KCC కింద ఇచ్చే వడ్డీ రాయితీ పథకం కూడా కొనసాగిస్తున్నారు. టైంకి కడితే 4% వడ్డీకే లోనొస్తుంది. ఇది రైతులకు చాలా సహాయం.
నిజమే.
సరే, ఇక దేశ రక్షణ వైపు చూద్దాం. మన వాయుసేన దగ్గరున్న సుఖోయ్ 30 MKI జెట్లను అప్గ్రేడ్ చేస్తున్నారట. రష్యాతో చర్చలు జరిగాయని వార్తలొచ్చాయి.
అవును, ఇది చాలా కీలకమైన అప్గ్రేడ్ ప్రాజెక్ట్. మన దగ్గరున్న సుమారు 260 సుఖోయ్ జెట్లను ఆధునీకరించడానికి రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు రష్యా రక్షణ మంత్రితో మాట్లాడారు.
ఈ అప్గ్రేడ్లో ఏమేముంటాయి?
అంటే ముఖ్యంగా కొత్త శక్తిమంతమైన ఇంజిన్లు AL-41 పెడతారు. ఇంకా AESA radar వ్యవస్థ, ఇది చాలా అడ్వాన్స్డ్. గ్లాస్ కాక్పిట్ ఇలాంటివన్నీ ఉంటాయి. దీనివల్ల జెట్ వేగం, పనితీరు, పోరాట సామర్థ్యం బాగా పెరుగుతాయి. శత్రు విమానాల్ని ఇంకా దూరంగా, ఖచ్చితంగా గుర్తించొచ్చు.
ఇది మన వాయుసేనకు బలం చేకూరుస్తుంది కదా?
తప్పకుండా. ఇంకో ముఖ్య విషయమేంటంటే దీన్ని మన హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ HAL, రష్యాకి చెందిన రోసోబోరోన్ ఎక్స్పోర్ట్ కలిసి చేస్తాయి. దాదాపు 78% స్వదేశీ పరిజ్ఞానంతో.
ఆత్మనిర్భర్ భారత్ దిశగా మంచి అడుగు.
అవును. S-400 క్షిపణి వ్యవస్థలు మిగిలినవి కూడా త్వరగా ఇవ్వాలని కోరారట. అది ముఖ్యమే.
సరే, రక్షణతో పాటు మన సాంస్కృతిక వారసత్వం కూడా చాలా ముఖ్యం. ఇటీవల యోగా దినోత్సవం జరిగింది కదా, 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం.
నిజమే. యోగా మన దేశం ప్రపంచానికిచ్చిన గొప్ప సంపద. విజయవాడలో జరిగిన కార్యక్రమంలో మంత్రి కందుల దుర్గేష్ గారు కూడా అదే చెప్పారు. ప్రపంచమంతా యోగాని గుర్తిస్తోంది, ఆచరిస్తోంది.
ఆంధ్రప్రదేశ్లో కూడా యోగా వెల్నెస్ సెంటర్ల అభివృద్ధికి ఆసక్తి చూపుతున్నారని అన్నారు కదా?
అవును, యూరోపియన్ పెట్టుబడిదారులు ఆసక్తి చూపారట. ఇది మంచి పరిణామం. రాష్ట్ర ప్రభుత్వం యోగాంధ్ర 2025 అని ఒక కార్యక్రమం కూడా చేపట్టింది. యోగా ప్రాముఖ్యతను మరింత పెంచడానికి ఇది ఉపయోగపడుతుంది.
ఆరోగ్యం, సంస్కృతి రెండూ ముఖ్యమే. ఇక చివరగా పర్యావరణం గురించి మాట్లాడుకుందాం. మే 22న అంతర్జాతీయ జీవవైవిధ్య దినోత్సవం జరిగింది. దాని థీమేంటి?
దాని థీమ్ ప్రకృతితో సామరస్యం, స్థిరమైన అభివృద్ధి. అంటే ప్రకృతితో కలిసి జీవించడం, అభివృద్ధి సాధించడం అన్నమాట.
ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇది చాలా అవసరం కదా. జీవవైవిధ్యం ప్రమాదంలో పడుతోంది అంటున్నారు.
అవును, మానవ కార్యకలాపాల వల్ల చాలా నష్టం జరుగుతోంది. ఒకప్పుడు మన దేశంలో 45,000 రకాల మొక్కలు, 77,000 రకాల జంతువులుండేవని అంచనా. కానీ ఇప్పుడు అడవులు తగ్గిపోతున్నాయి, నీటి వనరులు కలుషితమవుతున్నాయి.
మరి దీనికి పరిష్కారం?
అంటే కొన్ని ప్రాంతాల్లో, ముఖ్యంగా ఆదివాసీ ప్రాంతాల్లో, ఉదాహరణకు మేఘాలయ, నాగాలాండ్, జీవవైవిధ్యం ఇంకా బాగుందని రిపోర్ట్స్ చెబుతున్నాయి. అది కొంచెం ఆశ కలిగిస్తోంది.
ప్రపంచ దేశాలన్నీ కలిసి కున్మింగ్ మాంట్రియల్ ఫ్రేమ్వర్క్ అని ఒకటి చేసుకున్నాయి. 2030 కల్లా కొన్ని లక్ష్యాలు సాధించాలని. మనమందరం బాధ్యత తీసుకుంటేనే ఇది సాధ్యం. ప్రకృతిని కాపాడుకోవడమంటే మనల్ని మనం కాపాడుకోవడమే.
నిజమే. ఈరోజు మనం చూసిన అంశాలు వేల ఏళ్లనాటి సరస్వతి జాడల నుంచి 4 ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థ వరకు,
సుఖోయ్ అప్గ్రేడ్స్ నుంచి యోగా ప్రాముఖ్యత వరకు, ఎంఎస్పీ పెంపు నుండి జీవ వైవిధ్యం వరకు.
అవును, ఇవన్నీ భారతదేశం తన గతాన్ని గౌరవిస్తూనే వర్తమానంలో ఎదుగుతూ భవిష్యత్తు వైపు ఎలా చూస్తోందో తెలియజేస్తున్నాయి.
ఖచ్చితంగా. ఆ ప్రాచీన నాగరికత జ్ఞానం, ప్రకృతితో కలిసి జీవించాలనే మన సంప్రదాయ స్పృహ, ఇవి నేటి ఆత్మనిర్భర్ భారత్ అయినా సుస్థిర అభివృద్ధి అయినా ఆ లక్ష్యాలు చేరుకోవడానికి ఎలా స్ఫూర్తినిస్తాయో ఆలోచించాలి. బహుశా గతం నుంచే మనం భవిష్యత్తుకు కావలసిన సమాధానాలు వెతుక్కోవాలేమో. ఈ అంశాలపై ఇంకా లోతుగా ఆలోచించడానికి ఇదొక మంచి ప్రారంభం.